Hi everyone, welcome to Nandus Cooking World. ఈరోజు ఒక కేజీ చేపలు నా స్టైల్లో ఎలా వండుతానో మీకు చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు యాలుక్కాయలు, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం వేయించుకున్న మసాలాలన్నీ మీ దగ్గర రోలు అవైలబుల్గా ఉన్నట్టయితే రోట్లో పౌడర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు లేకపోయినా, కలం లేకపోయినా మిక్సీలో కూడా ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. మెత్తగా పొడిలా చేసుకోవాలి. అదేవిధంగా పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, నాలుగు లేదా ఐదు ఇంచుల అల్లం కూడా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మెత్తగా నూరి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు చిన్న టమాటాలు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా రోట్లో అయితే బరకగా గ్రైండ్ చేసుకోండి. అదే మిక్సీలో అయితే ఒక్కసారి స్టార్ట్ చేసి ఆఫ్ చేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అదే కొలతలో అయితే హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత ఉల్లిపాయ ముద్ద పింక్ కలర్లోకి వచ్చి ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసి బాగా కలుపుకోవాలి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకుంటూ అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత టమాటా ముక్కలు మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి మళ్ళీ మొత్తాన్ని బాగా కలుపుకొని అడుగు పట్టకుండా బాగా గీరుతూ కలుపుకోవాలి. ఆ తర్వాత మూడు పెద్ద గ్లాసులు లేదా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత గ్రేవీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
గ్రేవీ మొత్తాన్ని బాగా కలుపుకొని ఇదే స్టేజ్లో ఒక కప్పు వరకు కాడలతో సహా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీలో ఈ విధంగా ఎసరు వచ్చిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలని నీట్గా సర్దుకోవాలి. చేప ముక్కలన్నీ గ్రేవీలో సర్దుకొని గ్రేవీ చేప ముక్కలు మొత్తానికి పట్టేలాగా సర్దుకోవాలి. ఆ తర్వాత ఒకసారి ప్యాన్ని కుదుపుతూ కలుపుకోవాలి. ఈ కర్రీని గరిటతో కలిపినట్టయితే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి కుదుపుతూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇదే స్టేజ్లో ఒక్కసారి మళ్ళీ ప్యాన్ని కుదుపుతూ ఉడికించుకోవాలి. ఈ ప్రొసీజర్ మొత్తం మీ స్టవ్ విధానాన్ని బట్టి మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక హాఫ్ కప్ కొత్తిమీర తరుగు వేసి ఒకసారి మళ్ళీ కుదుపుకోవాలి. ప్యాన్ని ఈ విధంగా కుదుపుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కుదుపుతూ కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే ఈ కన్సిస్టెన్సీలో ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కుదుపుతూ కలుపుకోవాలి. ముక్కలన్నీ కలిసేలా కుదుపుతూ కలుపు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి గరిట పెట్టి ముక్క తీసి చూసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అన్నీ ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే చల్లారిపోయిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్పై మూత పెట్టుకొని అరగంట పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి చూస్తే గ్రేవీ ఈ విధంగా చిక్కగా అయిపోయి ఉంటుంది. చాలా దగ్గర పడి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, అంతేనండి, we are done. నోరూరించే చేపల కర్రీ రెడీ. ఇంకెందుకు మరి ఆలస్యం చేయకుండా మా వారికైతే వేడి వేడి అన్నంలో వడ్డించి ఇచ్చేసాను. చూసారు కదా, ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కుదిరింది. మా వారైతే తిని టేస్ట్ చాలా బాగుందన్నారు. ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. లోపలికి కూడా గ్రేవీ ఉంది. ప్రతి ముక్కలో చాలా టేస్ట్ వచ్చిందని చెప్పారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching.